హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Giridhar. Welcome back to my channel once again అండి. పిల్లలకు సమ్మర్ ఎగ్జామ్స్ అయిపోయాయి. సో సమ్మర్ వెకేషన్కి ఎక్కడ తీసుకెళ్ళామంటే ఒక్కొక్కటి ప్లాన్ చేస్తున్నాము. ఫస్ట్ మేము నెహ్రూ జువాలజికల్ పార్క్కి వెళ్ళడం జరిగింది. సో అక్కడ లోపల ఎలాంటి యానిమల్స్ ఉన్నాయి, ఇలాంటి వైల్డ్ యానిమల్స్ ఉన్నాయి, ఇలాంటి బర్డ్స్ ఉన్నాయి, డిఫరెంట్ అక్కడ టికెట్స్ ఎంత, అలా ఎంత ఎంతసేపు స్పెండ్ చేయొచ్చు, లోపల స్నాక్స్ ఎలా ఉంటాయి, తీసుకెళ్ళొచ్చా లేదా, ఇలాంటి విషయాల కోసం క్లారిటీ కోసం ఈ వీడియో చేస్తున్నానండి. తప్పకుండా మీ పిల్లలు కూడా ఈ సమ్మర్ వెకేషన్లో జూ పార్క్కి ఖచ్చితంగా తీసుకెళ్ళండి, అలాగే నాలెడ్జ్ కూడా వస్తుంది. మెయిన్గా ఒక పాయింట్ చెప్పాలండి ఇక్కడ, మీరు ఎప్పుడైనా ఇంటి నుంచి బయలుదేరినప్పుడు జూ పార్క్లో మనకు ప్లాస్టిక్ అలో లేదు. ప్లాస్టిక్ బాటిల్స్ కానీ ప్లాస్టిక్ బ్యాగ్స్ కానీ అలో లేదు. మీరు ఎప్పుడైతే జూ పార్క్కి బయలుదేరుతారో ఇంట్లోనే మీరు పేపర్ బ్యాగ్స్ కానీ క్లాత్ బ్యాగ్స్ కానీ తీసుకురండి. దాంతోపాటు మీరు ఏమైనా ఫుడ్ కావాలంటే కూడా అలో చేస్తారు, కానీ ప్లాస్టిక్ అలో చేయరు. Food, paper bags, cloth bags కూడా అలో చేస్తారు. ఎంట్రన్స్ టికెట్స్ పెద్దలకు హండ్రెడ్, చిన్నపిల్లలకి ఫిఫ్టీ రూపీస్ అండి. ఫిషెస్ పార్క్కి, స్నేక్స్ పార్క్కి మరియు సఫారీ డ్రైవ్కి అండ్ ట్రైన్ ట్రావెలింగ్కి మనకు ఎక్స్ట్రా ఛార్జెస్ చేస్తారండి. మనం ఫస్ట్ ఫిష్ పార్క్ వచ్చామండి. ఇక్కడ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫిషెస్ ఉంటాయి. ఇవి ఫిషెస్ పేరు ఫ్లవర్ హార్న్ అండి, చాలా డిఫరెంట్ టైప్ ఆఫ్ ఫిష్ అది. నెక్స్ట్ మనము మంకీస్ పార్క్ వచ్చామండి. చూడండి మంకీ ఎంత అద్భుతంగా ఉందో. స్క్విరిల్ మంకీ అండి, చాలా నాటీగా దాని దానిపైన చేసుకుంటూ తినుకుంటూ ఎంజాయ్ చేస్తుంది. దీని తర్వాత మనం డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మంకీ చూస్తామండి. నెక్స్ట్ లెవెల్లో మనం చూడొచ్చు. ఇది ఆఫ్రికన్ మంకీ అండి, చింపాంజీ టైప్ ఉంటుంది. మా పాప దాంతో ఆడుతుంటే మా కొడుకు దాంతో ఆడుకోవద్దు, అది కరుస్తుందని చెప్పాడండి. ఎవరైనా సరే జంతువులకి హాని చేయొద్దు, దూరం నుంచి ఎంజాయ్ చేయాలి, హాని చేయకుండా మనం జాగ్రత్త పడాలి. చూడండి నెక్స్ట్ మనం ఎలిఫెంట్స్. నాకు ఎలిఫెంట్స్ అయితే చాలా అద్భుతంగా నచ్చాయి. ఎందుకంటే అది చాలా పెద్దగా ఉన్నాయని చూస్తే మనకు వీడియోలో చిన్న వీడియోలో మనకు చాలా చిన్నగా కనిపిస్తున్నాయండి. చాలా అద్భుతంగా ఉన్నాయి. టోటల్గా మూడు త్రీ ఉన్నాయండి, కానీ మేము టూ ఏ చూసాము. ఒకటి బ్యాక్ సైడ్ నుంచి ఇంకోటి వస్తుంది తర్వాత. చూడండి అద్భుతంగా ఉంది. మీరు ఖచ్చితంగా ఎలిఫెంట్స్ కూడా ఎంజాయ్ చేయాలి దూరం నుంచి చూసి. నెక్స్ట్ మనం సఫారీ రైడ్కి వెళ్తామండి. బస్సులో మనము ఫారెస్ట్లోకి వెళ్తాము. అంటే ఈ జూ పార్క్లోనే ఒక ఫారెస్ట్ టైప్ ఉంటుందండి. అక్కడ జంతువులన్నీ వదిలేస్తారు, దేనికి ఆహారం అది వెతుక్కొని తినాల్సిందే. చూడండి మీరు లయన్ చూడొచ్చు, అక్కడ వైట్ టైగర్ చూడొచ్చు, బెంగాల్ వైట్ టైగర్. దాని పక్కన మీకు ఎల్లో టైగర్ కూడా ఉంటుందండి. ఇవన్నీ మనం లైవ్గా మన కళ్ళతో చూస్తామండి. మనం బస్సులో ఉంటాము, బస్సు మొత్తం కవర్ అయి ఉంటుంది, మనకు ఎలాంటి హాని ఉండదు. ఇది ఇది డిఫరెంట్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ అండి. మా పిల్లలు అయితే ఇది మస్తు ఎంజాయ్ చేశారు. ఓన్లీ ట్వంటీ మినిట్స్ ఉంది కానీ చూడండి దగ్గర నుంచి లైవ్గా వైట్ టైగర్, ఎల్లో టైగర్. మీరు ఇక్కడ బియర్స్ కూడా చూడొచ్చు అంటే చాలా చాలా ఉన్నాయి బియర్స్ కూడా. మేము బస్సులో నుంచి చూసాము. నెక్స్ట్ మనకు జంగల్ బఫర్స్ ఎలా ఉన్నాయి, జంగల్ బఫర్స్ అంటే ఇవి ఇవి కూడా అన్ని ఆ ఫారెస్ట్ టైప్ సఫారీ డ్రైవ్లోనే మీకు కనిపిస్తాయి. దాన్ని ఎవరు ఫోర్స్ఫుల్ చేయరు, అక్కడనే ఉంటాయి. నెక్స్ట్ మనం బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ ఒక్కసారి మనం బెంగాల్ వైట్ టైగర్ సపరేట్గా పెట్టారు, అది మేము చూపిస్తున్నాము. అది చాలా గట్టిగా అరుచుకుంటూ మెల్లగా నడుస్తుందండి.
అది అద్భుతంగా ఉంది ఇది కూడా. ఇదైతే చాలా దగ్గర నుంచి చూసాము లైవ్గా, చాలా మంచిగా అనిపిస్తుంది. మీరు కూడా మీ పిల్లల్ని సమ్మర్లో ఖచ్చితంగా ఈ జూ పార్క్ తీసుకెళ్ళాలి. నెహ్రూ జూలాజికల్ పార్క్ హైదరాబాద్లో అండి. మీకు ఎంట్రీ టికెట్ ఎంట్రీ టికెట్ ఉంటుంది, సఫారీ టికెట్ ఉంటుంది, మళ్ళీ స్నేక్స్కి కూడా టికెట్ ఉంటుందండి. నెక్స్ట్ మనము బర్డ్స్ పార్క్ వచ్చామండి. ఇది ఆఫ్రికన్ బర్డ్ అండి, ప్యారెట్ అది. ఇది ఎల్లో టేర్ ప్యారెట్ అండి. నెక్స్ట్ మనం చూస్తుంది ఇది ఒక డిఫరెంట్ ఆఫ్ బర్డ్స్ అండి. బర్డ్ సెక్షన్ కూడా చాలా సపరేట్గా ఉంటుంది. ఇది మాత్రం ఫ్రీ అండి, మనం ఫ్రీగా చూసుకోవచ్చు. నెక్స్ట్ స్నేక్స్ వరల్డ్, నాకు ఇష్టమైనది కూడా స్నేక్ వరల్డ్ అండి. నేను యాక్టింగ్ చేశాను అక్కడ. ఇక్కడ ఎంత పెద్ద పాములు, రకరకాల స్నేక్స్ ఉన్నాయండి. ఇది కూడా మనకు చాలా భయం అవుతుందండి, కానీ అది అన్ని మిర్రర్స్ ఉంటాయి, మంచిగా ఎంజాయ్ చేసుకోవచ్చు. మీ పిల్లల్ని ఖచ్చితంగా తీసుకెళ్ళాలండి. దీని ద్వారా మనకు పిల్లలకు గుడ్ నాలెడ్జ్ కూడా వస్తుందండి. Identification of wild animals, birds, ఎలాంటి రకాల జంతువులు అడవిలో ఏమేమి ఉంటాయని డిఫరెంట్ టైప్స్ ఆఫ్ అని ఆ నాలెడ్జ్ కూడా వస్తుందండి. Good experience. మీరు కూడా మీ పిల్లలకి ఈ వీడియో చూపియండి, షేర్ చేయండి, లైక్ చేయండి అండి. మీరు జూ పార్క్ వెళ్ళే ముందు ఈ వీడియో చూస్తే మనకు కొంచెం క్లారిటీ వస్తుంది. ఎవరికైనా వీడియో కూడా షేర్ చేయండి. Please subscribe my YouTube channel అండి. Next different types of tours కూడా వెళ్తున్నాము, అవన్నీ మేము మా యూట్యూబ్ ఛానల్లో పెడతామండి. నెక్స్ట్ మనము క్రొకోడైల్ పార్క్ పార్క్ వచ్చామండి. ఇక్కడ యాక్చువల్గా ఈ జూలో మొత్తం కలిపితే క్రొకోడైల్స్ ఎక్కువ ఉన్నాయి, మోర్ దెన్ హండ్రెడ్ ఉన్నాయి డిఫరెంట్ టైప్స్. అవి నోరు తెరిచి ఉంటాయండి, ఎందుకనే ఫుడ్ వేస్తే తిందామనేసి. చూడండి, నెక్స్ట్ వీడియోలో మీకు కనిపిస్తుంది లైవ్గా ఒక క్రొకోడైల్ ఎట్లా నోరు తెరుస్తుంది, ఎట్లా ట్రావెల్ చేస్తుంది అనేసి. నెక్స్ట్ మీరు చూడండి వీడియోలో, చూడండి చూడండి అది మెల్లగా ఎలా వెళ్తుందో చూడండి, మెల్లగా వెళ్తుంది. ఇలాంటివి చాలా ఉంటాయండి. జూ పార్క్ మొత్తం తిరగాలంటే సిక్స్ అవర్స్ పడుతుంది. మీరు మార్నింగ్ నైన్కి వెళ్ళండి, ఒక త్రీ ఫోర్ కల్లా బయటకు వెళ్తారు. టైమింగ్స్ మాత్రం లాస్ట్ ఫైవ్ వరకే ఉంటుంది. మేము లాస్ట్లో వచ్చాము కాబట్టి మమ్మల్ని టైం అయిపోయిందని మమ్మల్ని పంపించేస్తున్నారు బయటికి. చాలా ఎక్స్పీరియన్స్ అండి. Thank you so much for watching అండి. మరొకసారి మరీ గుర్తు చేస్తున్నాను, ఇక్కడ మనకు కార్ పార్కింగ్ మనీ ఉంటుంది, లోపల ఎంట్రన్స్ టికెట్ మనీ ఉంటుంది, మళ్ళీ మనకు ఫిషెస్ చూడడానికే మనీ తీసుకుంటారు, డ్రైవ్ పార్క్ కూడా తీసుకుంటారు, స్నేక్స్ కూడా మనీ తీసుకుంటారండి. మేము ఏమేమి చూసామో మా పాప క్లియర్గా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తుందండి, వినండి మీరు జాగ్రత్తగా.
ఏమి చూసినాం మళ్ళా? అదే ఏమేమి చూసినాం మనం ఇవాళ చెప్పు.
ఫస్ట్ ఫిషెస్, తర్వాత మంకీస్, తర్వాత బర్డ్స్, తర్వాత చీతా, తర్వాత ఫాక్స్, తర్వాత లయన్, తర్వాత సఫారీ. ఇలా సఫారీలో deers, peacocks, jungle buffalo, elephant,
లాస్ట్కి ఇంకా
snakes,
ఆ, ఇంకా
crocodile,
yes Nikhil
white peacock,
Nikki okay.
rhinos Rhino.
ఆ. ఇందులో నీకేమేమి నచ్చినాయి బిడ్డ?
హార్స్ కూడా.
ఆ, నీకేమేమి నచ్చినాయి? నీకేం నచ్చింది ఎక్కువ?
నాకు బర్డ్స్.
బర్డ్సా? ఎలిఫెంట్? అరే జిరాఫీ, you forgot giraffe.
నాకైతే హార్స్ వచ్చింది ఫ్రెండ్స్. చాలా చాలా తెల్లగా బ్లాక్ కలర్ చాలా బాగున్నాయి హార్స్.
హార్సా? Okay okay done.
Please subscribe చేయండి నా ఛానల్ని, లైక్ చేయండి, ఖచ్చితంగా షేర్ కూడా చేయండి. మళ్ళీ కలుద్దాం మరొక వీడియోతో. Thank you so much, bye bye, take care. మళ్ళీ కలుద్దాం, బాయ్.